అదుగో నా నావా బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు. నా నావలో క్రీస్తు ఉన్నాడు, నా నావలో క్రీస్తు ఉన్నాడు. వరదలెన్ని వచ్చినా వనకను, అలలెన్ని వచ్చినా అదరను. వరదలెన్ని వచ్చినా వనకను, అలలెన్ని వచ్చినా అదరను. ఆగిపోయే అడ్డు వచ్చినా సాగిపోయే సమయమాయను. ఆగిపోయే అడ్డు వచ్చినా సాగిపోయే సమయమాయను. అదిగో నా నావా బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు. నా నావలో క్రీస్తు ఉన్నాడు, నా నావలో క్రీస్తు ఉన్నాడు. లోతైన దారిలో పోవుచున్నది, సుడిగుండాలెన్నో తిరుగుచున్నాయి. లోతైన దారిలో పోవుచున్నది, సుడిగుండాలెన్నో తిరుగుచున్నాయి. సూర్యుడైన ఆగిపోయినా సుఖాన్ని మాత్రం సాగిపోయెను. సూర్యుడైన ఆగిపోయినా సుఖాన్ని మాత్రం సాగిపోయెను. అదిగో నా నావా బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు. నా నావలో క్రీస్తు ఉన్నాడు, నా నావలో క్రీస్తు ఉన్నాడు. నడిరాత్రి జాములో నడిచిన, నడి సముద్రం మధ్యలో నిలిచిన, నడిరాత్రి జాములో నడిచిన, నడి సముద్రం మధ్యలో నిలిచిన, నడిపించు నా యేసు నన్ను ఆదరికి చేర్చాడు. నడిపించు నా యేసు నన్ను ఆదరికి చేర్చాడు. అదిగో నా నావా బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు. నా నావలో క్రీస్తు ఉన్నాడు, నా నావలో క్రీస్తు ఉన్నాడు. హైలేసా హైలో హైలేసా హైలేసా హైలో హైలేసా. అదిగో నా నావా బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు. నా నావలో క్రీస్తు ఉన్నాడు, నా నావలో క్రీస్తు ఉన్నాడు. హల్లెలూయా.
యెహోవా నా కాపరి, యెహోవా నా ఊపిరి, నాకు లేమి లేదు. లోయలలో లోతులలో యెహోవా నా కాపరి, సముద్రములో సమరములో యేసయ్య నా ఊపిరి, యెహోవా నా కాపరి. పాచిక గల చోట్ల నన్ను పరుండ చేయును, పాచిక గల చోట్ల నన్ను పరుండ చేయును. శాంతికరమైన జలములకు నన్ను నడిపించును, శాంతికరమైన జలములకు నన్ను నడిపించును. లోయలలో లోతులలో యెహోవా నా కాపరి, సముద్రములో సమరములో యేసయ్య నా ఊపిరి, యెహోవా నా కాపరి. గాఢాంధకారపు లోయలలో సంచరించినను, గాఢాంధకారపు లోయలలో సంచరించినను, అపాయమేమీ కలుగదు నాకు నీ తోడు నాకుండగా, అపాయమేమీ కలుగదు నాకు నీ తోడు నాకుండగా. లోయలలో లోతులలో యెహోవా నా కాపరి, సముద్రములో సమరములో యేసయ్య నా ఊపిరి, యెహోవా నా కాపరి. స్థిరకాలము నేను యెహోవా సన్నిధిలో, స్థిరకాలము నేను యెహోవా సన్నిధిలో నివాసముండెదను నేను నిత్యము జీవింతును. నివాసముండెదను నేను నిత్యము జీవింతును. లోయలలో లోతులలో యెహోవా నా కాపరి. సముద్రములో సమరములో యేసయ్య నా ఊపిరి. యెహోవా నా కాపరి. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనములు. పరిశుద్ధ గ్రంథంలో మనము రెండు విషయాల గురించి ఒక ఐదు నిమిషములు తెలుసుకుందాం. దేవుణ్ణి ప్రేమించడం వల్ల కలిగే లాభాలేంటి, దేవుని సన్నిధికి వస్తే లాభాలేంటి. ఒకటి, దేవుని ప్రేమిస్తే లాభాలేంటో చూద్దాం. రెండవది, మరి దేవుని సన్నిధికి వస్తే లాభాలేంటి అనేది తర్వాత వచనాలు, దేవుని వాక్య వచనాలు చూద్దాం. మొట్టమొదటిగా కీర్తనలు నూట నలభై ఐదు ఇరవైలో చూసినట్లయితే, కీర్తనలు నూట నలభై ఐదు ఇరవై చూసినట్లయితే, యెహోవా తను ప్రేమించు వారినందరినీ కాపాడును. యెహోవా తన్ను ప్రేమించు వారినందరినీ కాపాడును. దేవుడు ప్రేమించే వారిని కాపాడతాడు. ఆయనను ప్రేమించాలి. ఆయన ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలను గైకొనాలి. ఆయన ఆజ్ఞలు దేవుణ్ణి ప్రేమించటము, ఇరుగు పొరుగు వారిని ప్రేమించటము. పూర్ణ హృదయముతో దేవుని నువ్వు ప్రేమించినట్లయితే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆయన నిన్ను కాపాడతాడు. నాకు దేవుడు నన్ను కాపాడాడు. నేను ఆయన ప్రేమిస్తున్నాను కాబట్టి నన్ను ఒక యాక్సిడెంట్ నుండి కాపాడాడు. ఆయన ఎలా కాపాడాడంటే, ఒక బ్రిడ్జి కింద నుండి నేను ఎలా వస్తున్నాను, వచ్చేటప్పుడు ఏం జరిగిందంటే ఒక వ్యాన్ వచ్చింది. ఆ వ్యాను హార్న్ కొట్టాడు, తప్పించుకున్నాను. అలా తప్పించుకున్నప్పుడు ఒక దేవుని దూతే నన్ను పక్కకు లాగినట్లుగా నేను గమనించాను. అది జరిగినప్పుడు అతను నువ్వు చనిపోయేవాడివి అని చెప్పి అనేసి వెళ్ళిపోయాడు. దేవుడు నన్ను ఆపద నుండి కాపాడాడు. ఎంత గొప్ప దేవుడు అంటే అంత గొప్ప దేవుడు. అందుకని చెప్పేసి దేవుని ప్రేమిస్తే దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను కాపాడతాడు. నువ్వు కూడా దేవుణ్ణి ప్రేమించినట్లయితే దేవుడు నిన్ను కాపాడతాడు. ఇంతవరకు దేవుడు నిన్ను కాపాడాడు, కాపాడకుండా లేడు. పుట్టినది మొదలుకొని ఇప్పుడు వరకు ప్రతిరోజు నిన్ను నన్ను దేవుడు కాపాడుతూనే ఉన్నాడు. అంతేకాకుండా కీర్తనలు ముప్పై ఒకటి ఇరవై మూడు చూసినట్లయితే, కీర్తనలు ముప్పై ఒకటి ఇరవై మూడు, యెహోవా భక్తులారా మీరు అందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. ఆయన అందరినీ కాపాడుతాడు. ఎలా అంటే నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన నిన్ను కాపాడుతాడు. ఆయన నిన్ను కాపాడుతాడు, నన్ను కాపాడుతాడు, అందరినీ కాపాడుతాడు. అంతేకాకుండా మరి నిన్ను విశ్వాసులను కాపాడుతాడు.
సంఘంలో ఉన్నటువంటి పాస్టర్ గారు, అమ్మగారు వారి కుటుంబాన్నే కాదు, వచ్చే విశ్వాసులందరినీ కూడా కాపాడతాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, యేసుక్రీస్తు నిజరక్షకుడని సిలువలో మరి ఆయన మరణం పొంది తిరిగి లేచి రక్షణ ఇచ్చాడని, మనుషుల పాపములన్నింటినీ క్షమించాడని ఎవరైతే నమ్ముతారో వారందరినీ దేవుడు రక్షించడానికి, కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. అంతేకాకుండా ఆయనను ప్రేమించడం మూలన ఇంకొకటి విషయం ఏమిటంటే, యోహాను సువార్తలో పదహారవ అధ్యాయము ఇరవై ఏడు వచనంలో మనం గమనించినట్లయితే, మీరు నన్ను ప్రేమించి నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మల్ని ప్రేమించున్నాడు. చూసారా, మీరు దేవుని ప్రేమిస్తే ఆయన మిమ్మల్ని ప్రేమిస్తాడు. తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమిస్తే పిల్లల తల్లిదండ్రుల్ని ప్రేమిస్తారు. భర్త భార్యను ప్రేమిస్తుంది, భార్య భర్తను ప్రేమిస్తుంది. అట్లాగా ఎవరి బంధువుల కాలను బట్టి వారు ప్రేమ ఉంటుంది. అట్లాగే దేవుడు కూడా అంటున్నాడు, మీరు నన్ను ప్రేమిస్తే నా తండ్రి అయిన దేవుడు పరలోకమందున్న ఆయన కూడా మిమ్మల్ని మన్ను ప్రేమిస్తాడని చెప్తున్నాడు. మరి ఆయనను ప్రేమించటం మూలాన నీకు ఎన్నో ఆపదల నుంచి కాపాడబడతావు. ఆయన ప్రేమించటం మూలాన నీకు రక్షణ వస్తుంది. అంతేకాకుండా ఇంకో మాట చెప్తాను, దేవుని ప్రేమించటం మూలాన ఆయన నీకు ఏం చేస్తాడంటే, కీర్తనలో తొంభై ఒకటి పద్నాలుగులో చూసినట్లయితే, అతడు నన్ను ప్రేమించున్నాడు గనక నేను అతన్ని తప్పించేదను. చూసావా, నువ్వు ఆయన ప్రేమించినట్లయితే ఆయన నిన్ను తప్పిస్తాడు, ప్రతి ఒక్క ఆపద నుండి తప్పిస్తాడు. ఇప్పుడు మనం ఏమి ఏం విషయాలు మనం తెలుసుకున్నామంటే, దేవుని ప్రేమిస్తే ఆయన ఏం చేస్తాడంటే నిన్ను కాపాడతాడు, నిన్ను తప్పిస్తాడు. ఆ రెండవదిగా మరి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన నీకేం చేస్తాడంటే, మరి మనం గమనించినప్పుడు ఆ ద్వితీయోపదేశకాండము పన్నెండవ అధ్యాయము మరి ఆ పద్దెనిమిదవ వచనము చూసినప్పుడు మనకు అందులో ఏముంటుందంటే, ద్వితీయోపదేశకాండము పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకున్న స్థలమున నీవు, నీ కుమారుడు, నీ కుమార్తె, నీ దాసు, నీ దాసి, నీ ఇంట నుండి లేవీలు కలుసుకొని నీ దేవుడైన యెహోవా సన్నిధిని తిని నీవు చేయు ప్రయత్నములన్నింటిలో నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషించుదువు. నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో సంతోషంగా ఉండాలి. నీవే కాదు, నీ కుమారులు, నీ కుమార్తెలు, మరి నీ కుటుంబ సభ్యులందరూ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ఇక్కడ ఏమంటున్నాడంటే, నీ దేవుడైన యెహోవా సన్నిధిలో నీవు సంతోషించుదువు అన్నాడు. దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని సన్నిధిలో అవసరమైతే ఉదయకాలము టిఫిన్ కానీ మధ్యాహ్నం భోజనం కానీ తీసుకొని వెళ్ళి ప్రార్థన అయిన తర్వాత అక్కడే కూర్చొని తిని ఒక అరగంట గంట నువ్వు ప్రార్థన చేసుకొని వచ్చినట్లయితే దేవుడు నీకేం చేస్తాడంటే ఎంతో సంతోషాన్ని ఇస్తాడు. లూకా సువార్తలో మనము చూసినట్లయితే మరి ఒక మాట ఉంది. లూకా సువార్తలో పంతొమ్మిదో అధ్యాయము మరి సంతోషం ఉంది దేవుని సన్నిధిలో. మరి లూకా సువార్తలో తొమ్మిదో అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాల్లో మనము చూసినట్లయితే జక్కయ్య అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి కూడా మరి సంతోషం కలిగింది. ఎలా సంతోషం అంటే దేవుడు ఉన్న చోట సంతోషం ఉంటుంది. ఆ వచనాలు చదువుదాము. నాలుగు ఐదు ఆరు చూస్తే, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాల్లో మనము చూసినట్లయితే, ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ జక్కయ్య గురించి ఉంది. అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు మేడి చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కనులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసిందని చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయన చేర్చుకున్నాడు. సంతోషంతో మరి యేసుని చేర్చుకున్నాడు. నీవు కూడా సంతోషంగా యేసుని చేర్చుకున్నట్లయితే ఏం జరుగుతుందంటే నీకు సంతోషం ఉంటుంది. మరి ఇంకొక మాట చదివి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. సామెత కీర్తనలు పదహారు ఎనిమిది తొమ్మిది చూసినట్లయితే, పదహారు ఎనిమిది తొమ్మిది చూసినట్లయితే అందులో ఏమని వ్రాయబడి ఉన్నదంటే దేవుని గురించి, మరి ఆయన సన్నిధిని గురించి, మరి సంతోషము ఎలాగున్నది అని మనము గమనించినట్లయితే, సదాకాలము యెహోవా యందు గురి నిలుపుచున్నాను, ఆయన కుడిపార్శ్వమున ఉన్నాడు కనుక నేను కదలించబడను, అందువలన నా హృదయం సంతోషించుచున్నది. దేవుని మందిరంలో నీకు సంతోషం ఉన్నది, దేవుని దగ్గర ఉన్నప్పుడు నీకు సంతోషం ఉంది. ఇక్కడ అంటున్నాడు భక్తుడైన దావీదు అంటున్నాడు, ఆ, నా హృదయము సంతోషించున్నది అన్నాడు, యెహోవా యందే గురి నిలుపుచున్నాడు అన్నాడు. కాబట్టి నీవు కూడా యెహోవా యందు గురి నిలిపినట్లయితే నీ కూడా మేలు జరుగుతుంది, ఎంతో సంతోషము ఉంటుంది. కీర్తనలు పదహారు ఒకటి చదివి ముగిస్తున్నాను. దేవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏది లేదు. క్షేమం అనేది దేవుని సన్నిధిలో ఉంటుంది, క్షేమం అనేది దేవుని దగ్గర ఉంటుంది, క్షేమం అనేది మరి ఆయన మాటల్లో ఉంటుంది. కాబట్టి జక్కయ్య మరి సంతోషంగా ఉన్నాడు, దావీదు సంతోషంగా ఉన్నాడు. దేవుని సన్నిధికి వెళ్ళినట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రతి ఆదివారం అయినా కానీ, శనివారం అయినా కానీ, సోమవారం నుండి ఆదివారం వరకు ఏ ఏ ప్రార్థనలు ఉంటే, ఏ ఏ క్రమాలు ఉంటే వాటన్నిటికి నువ్వు వెళ్ళినట్లయితే దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.